ఇది మా బామ్మగారి రెసిపీ. స్పైసెస్ తక్కువ, టేస్ట్ ఎక్కువ, అందుకే చాలా హెల్తీగా ఉంటుంది. పప్పుచారుతో ఈ కర్రీ అద్దరిపోతుంది అంతే. ఒక్కసారి తిన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇదే కావాలి అని అడగకపోతే చూడండి. బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా చేసుకోగలరు. దీన్ని చేసుకోవడానికి ముందుగా చికెన్ తీసుకొని పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి బాగా కలిపి వాటర్తో బాగా వాష్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో మీకు సరిపడేంత ఉప్పు, కొద్దిగా పసుపు, మీరు తినగలిగేంత కారం, పెరుగు కూడా వేసి బాగా కలిపి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఈ వన్ అవర్ టైంలో చక్కగా చిక్కటి పప్పుచారు కాచి పక్కన ఉంచుకోండి. ప్యాన్లో ఆయిల్ వేసి పావు కిలో చికెన్కి రెండు మరాఠీ మొగ్గ, రెండు లవంగాయలు, రెండు యాలుక్కాయలు, ఆరేడు మిరియాలు, రెండు జాపత్రి, చిన్న చెక్క ముక్క, అర స్పూన్ షాజీరా, రెండు మూడు రమ్మల కరివేపాకు, సన్నగా గుండ్రంగా తరిగిన అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, ఒక పచ్చిమిర్చి చీలిక అన్నీ కలిపి ఆయిల్లో వేసేసి కాస్త అటు ఇటు తిప్పి ఒక్క నిమిషం తర్వాత వెంటనే మనం ఆల్రెడీ గంట సేపు నానబెట్టి ఉంచుకున్న చికెన్ని ఇందులో వేసేయాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో ఇలా కదుపుకుంటూ చక్కగా దగ్గరగా ఫ్రై అయ్యేలా చూసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయాక ఇంకాస్త వాటర్ యాడ్ చేసి కొద్దిసేపు మూత పెట్టి బాగా ఉడికి దగ్గర పడ్డాక మూత తీసి ఒక రెండు నిమిషాలు అలా వేయించుకొని ఇలా దగ్గరగా అయ్యాక కొత్తిమీర చల్లి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే తిన్న తర్వాత మీ బుజ్జి బొజ్జ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలాంటి మరిన్ని హెల్తీ అండ్ టేస్టీ recipes కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి Fysi's cooking.